Welcome to our channel all in one Paddu. ఈరోజు నా రెసిపీ పెసరపప్పు క్యారెట్ ఫ్రై. క్యారెట్ సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక చిన్న గ్లాసు పెసరపప్పు నానబెట్టి వేసుకోవాలండి ఒక అరగంట సేపు. తర్వాత బాణీ పెట్టుకోవాలి. బాణీ పెట్టాక అందులో నూనె కాగాక ఈ తాలింపు దినుసులు అన్నీ వేసి, తర్వాత కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. వేగాక అందుట్లోనే ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసేయాలి. వేసి అవి వేగనివ్వాలి. అవి వేగుతూ ఉండగా కొద్దిగా వేగాక అందుట్లో పెసరపప్పు వేసి అది బాగా కదుపుతూ ఉండాలి. ఎందుకంటే అది మాడకుండా, అది అడుగంటకుండా కొంచెం కదుపుతూ ఉండాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసి కలపాలి. కలిపాక ఒక 5 మినిట్స్ తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టి కొంచెం ఒక సేపు మగ్గాక మూత తీసేసి కారం వేసి కొత్తిమీర వేసి బాగా కలిపేసి గిన్నెలోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. Thanks for watching.